కార్తీక పురాణం 10వ అధ్యాయం. అజామీళుని పూర్వజన్మ వృత్తాంతము. అజామీళుని పూర్వజన్మ వృత్తాంతం కథరూపాన. విష్ణుదూతలు అజామీళుని వైకుంఠానికి తీసుకుకెళ్లగా యమదూతలు ఆశ్చర్యపోయి యమధర్మరాజుకు విషయం తెలియజేశారు. యమధర్మరాజు తన దివ్యదృష్టితో అజామీళుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నారు. అజామీళుడు పూర్వజన్మలో ఒక శివాలయంలో అర్చకుడుగా ఉన్నాడు. అతను అహంకారంతో నిండి ధనం సంపాదించడానికి ప్రయత్నించేవాడు. శివాలయాన్ని దోచుకునేవాడు మరియు స్త్రీలతో అనైతిక సంబంధాలు ఏర్పర్చుకునేవాడు. తన భార్యను కూడా కొట్టేవాడు. తన తప్పులను గ్రహించక అతను మరణించిన తరువాత నరకయాతన అనుభవించాడు. మళ్లీ మానవ జన్మ ఎత్తి అజామీళుడుగా జన్మించాడు. అజామీళుని భార్య కూడా పూర్వజన్మలో అతని భార్యే. ఆమె కూడా అనేక పాపాలు చేసింది. మరణించిన తరువాత మాలవంశంలో జన్మించింది. అజామీళుడు మరియు అతని భార్య ఇద్దరూ తమ పాపాల ఫలితంగా ఈ జన్మలో అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు. కాని చివరకు అజామీళుడు హరినామాన్ని స్మరించడం వల్ల మోక్షం పొందాడు. కార్తీక పురాణం 10వ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా అజామీళుని పూర్వజన్మ వృత్తాంతము. అజామీళుని విష్ణుదూతలు వైకుంఠనికి తీసుకునిపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకి వెళ్ళి, ప్రభో, తమ ఆజ్ఞాప్రకారము అజామీళుని తీసుకురావడానికి వెళ్ళగా అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీళుని విమానమెక్కించి వైకుంఠనికి తీదుకుపోయారు. మేము ఏమీ చెయ్యలేక విచారంతో తిరిగి ఇక్కడికి వచ్చము ప్రభో అని భయకంపితులై విన్నవించారు. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడు ఈ విధముగా జరగనేలేదే. దీనికి బలమైన కారణము ఏదైనను ఉండవచ్చు. యముడు తన దివ్యదృష్టితో అజామీళుని పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకొని, ఓహో, అదా సంగతి, తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుపోయారు. తెలియకుండ కాని తెలిసి కాని మృత్యు సమయన హరినామస్మరణ ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. కనుక అజామీలునికి వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరిసంపదల చేతను, బలము చేతను గర్విష్టియై వ్యభిచారియై శివారాధన చెయ్యక శివాలయం ధనం అపహరిస్తూ శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను కూడా పెట్టక దుష్ట సాహవాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుతుండేవాడు. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు ఉంచి పడుకునేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ.